Power star Pawan Kalyan దీక్ష తీసుకున్నాడు. పదకొండు రోజుల తన దీక్ష సమయంలోనే మెగాస్టార్ మూడు నిర్ణయాలు తీసేసుకున్నాడు. ఒకప్పుడు ప్రజారాజ్యం అంటూ చిరు పొలిటికల్ గా బిజీ అయితే పవన్ సినిమాలతో దండెత్తాడు. ఇప్పుడు కథ పూర్తిగా మారిపోయింది. తమ్ముడు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఏపీని పరిపాలిస్తుంటే మెగా అన్నయ్య ముచ్చటగా మూడు సినిమాలకు సై అన్నాడు. అటు పవన్ దీక్ష, ఇటు చిరు సినిమాల పరీక్ష ఫ్యాన్స్ కి కిక్కిస్తోంది. అయితే మూడు మెగా ప్రాజెక్టులకు మాత్రం తమ్ముడు పవన్ కళ్యాణ్ పవర్ సప్లై చేయబోతున్నాడు. ఇది పవన్ ఫ్యాన్స్ కి పూనకాలు తెప్పించే సర్ప్రైజ్. అదేంటో మీరే చూసేయండి.
Power star Pawan Kalyan deputy C M అయ్యాక దీక్ష చేపట్టాడు. పదకొండు రోజులు ద్రవ ఫలహారాలు మాత్రమే తీసుకోబోతున్నాడు. ఇలా వారాహి దీక్షలో పవన్ ఉంటుండగా మెగాస్టార్ చిరంజీవి మూడు సినిమాలు కమిట్ అయ్యాడు. ఆల్రెడీ విశ్వంభర మూవీ తొంభై శాతం పూర్తయిపోయింది. దీనికి పవన్ దీక్షకి లింక్ ఏంటంటే అక్కడే సర్ప్రైజింగ్ ఫ్యాక్టర్ ఉంది. మెగాస్టార్ చిరంజీవితో పవన్ కళ్యాణ్ ఇప్పటివరకు సాలిడ్గా ఒక్క మూవీ కలిసి చేయలేదు. అదే ఇప్పుడు జరగబోతోంది. అసలే పాలిటిక్స్తో బిజీ, దీనికి తోడు డిప్యూటీ సీఎంగా పెద్ద బాధ్యత, వీటికి తోడు ఏపీని రిపేర్ చేయాల్సిన పనులున్నాయి. అందుకే ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్, హరిహర వీరమల్లు సగం షూటింగ్స్ అయినా పక్కన పెట్టాల్సి వచ్చింది. అలాంటప్పుడు చిరుతో పవన్ సినిమా అస్సలు ఛాన్సే లేదనే అభిప్రాయమే వస్తోంది. కానీ ఇదే జరగబోతోంది. కాకపోతే పూర్తి స్థాయిలో ఇది మల్టీ స్టారర్ కాదు. చిరంజీవితో హరీష్ శంకర్ ప్లాన్ చేసిన మూవీలో power star Pawan Kalyan guest role వేయబోతున్నాడు. దీంతో పాటు మరో రెండు సినిమాలు కమిట్ అయిన చిరు కోసం పవన్ రంగంలోకి దిగిపోతున్నాడు. తను సగం తీసిన ఓజీ, హరిహర వీరమల్లు షూటింగ్ పూర్తి చేయాలంటే ప్రతి మూవీకి కనీసం ముప్పై నుంచి యాభై రోజులు కాల్ షీట్స్ కేటాయించాలి. అది ఇప్పుడు సాధ్యం కాదు. అదే చిరు సినిమాలో గెస్ట్గా కేవలం ఒక్కరోజు సెట్లో సందడి చేస్తే చాలు. అందుకే ఫ్యాన్స్ కోసం పవన్ ఇలా అన్నయ్య సినిమాలో గెస్ట్గా కనిపించేందుకు సిద్ధమయ్యాడట.